శ్రీవేంకటార్యతనయం తత్పాదకమలాశ్రయం వాదూలాన్నవపూర్ణేందుం రామానుజగురుం భజే. ఆధారత్రయ సంపన్నామరవింద నివాసినీం అశేష జగదీశ్రీం వందే వరదవల్లభాం. మాతాపితా యువతయస్తనయా భూతిః సర్వం యదేవ నియమేన మదన్వయానాం ఆద్యస్స నకులపతేర్బహుళాభిరామం శ్రీమత్తదంఘ్రియుగళం ప్రణమామి మూర్ధ్నా. శ్రీనగర్యాం మహాపుర్యాం తామ్రపర్ణియుత్తరే తటే శ్రీతింత్రిణీమూలధామ్నే షటగోపాయ మంగళం. శ్రీమతే రామానుజాయ నమః. నమ్మాళ్వార్ వైభవం గురించి ఒక రెండు మాట అనుభవిస్తూ వస్తున్నాం. మనం నమ్మాళ్వార్ అవతారం ఎలా జరిగింది, అవసరం ఏమి, ఎందుకోసం నమ్మాళ్వార్ అవతారం చేశారు, ఎలా ఎంబెరుమాన్ శ్రీమన్ నారాయణన్ కటాక్షం ఇచ్చారు. ఎందుకంటే అన్ని ఆళ్వార్கள் మనం చెప్తాం మయర్వర మదినలం అరుళ పెற்றவர்கள் అని. అంటే వాళ్ళు కూడా మన అలాగా పుట్టారు. భగవంతుడు వాళ్ళకు కటాక్షం ఇచ్చేసి జ్ఞానాలు ఇచ్చేసి భగవంతుడు ఎందుకోసం అవతారం చేస్తున్నారో ఆ అవతార ప్రయోజనం కోసం వాళ్ళనే అక్కడ మన కోసం పంపించారు. మనమందరం కూడా ఈ లోకం నుంచి మనం పుట్టేసి ఇక్కడ ఏమేమి కష్టాలు ఏమేమి సుఖాలు అనుభవించేసి మరణించి మళ్ళీ పుట్టేసి ఇలాగే ఉంటున్నాం. భగవంతుడు చూస్తున్నారు, ఆహా ఎంత కష్టపడతారే అని. మనం ఏమి అనుకున్నాం, ఆహా నేను ఆనందంగా ఉన్నాను, నాకు ఇంత ఆనందం ఈ లోకంలో వస్తుంది, నా నేను ఆనందంగా ఉన్నాను అనుకుంటాం. ఇక్కడ ఆనందమే లేదు. మనం అన్ని దుఃఖాల్లో ఉన్నాం. ఆ దుఃఖాలు వదిలే వదిలేసి మనం అందరం శ్రీవైకుంఠం వెళ్ళాలి, అక్కడ ఎంబెరుమాన్ కోసం కైంకర్యం చెయ్యాలి అని ఎంబెరుమాన్ ఇష్టపడతారు. చూడండి, అన్ని వేదాలు ఈజీగా అందరికీ అర్థమవ్వాలి అని నమ్మాళ్వార్ అవతారం చేశారు. అన్ని వేదాలు ఈజీగా అందరికీ ఓ అర్థం ఏమేమి ఉందో అది వెళ్ళాలి. అందుకోసమే ప్రబంధాలు ఇచ్చారు. చూడండి, ఎప్పుడు ఎంబెరుమాన్ శ్రీవైకుంఠం నుంచి వచ్చారో, ఎంబెరుమాన్ వచ్చేసి నమ్మాళ్వారు కురుగూర్లు చింతపట్టు చెట్టు కింద వచ్చేసి కటాక్షం ఇస్తున్నప్పుడు అన్ని దివ్యదేశ ఎంబెరుమాన్ ఎక్కడెక్కడ గుడిలో ఉన్నారో వాళ్ళు అందరూ వరుసగా వచ్చేసారు. ఎందుకోసం? ఈ నమ్మాళ్వారి దగ్గర వచ్చేసి మనకు కూడా పాసురం రాయించుకోవాలి అని వచ్చారు. అందుకోసమే చూస్తే నమ్మాళ్వార్ ఎక్కడ గుడికి వెళ్ళలేదు, అక్కడే కురుగూర్లే కూర్చున్నారు. భగవంతుడు అందరూ అక్కడ వచ్చేసి నాకు ఒక పాసురం ఇవ్వరా, నాకు ఒక పాసురం ఇవ్వరా అని పాసురం రాయించుకొని వెళ్ళారు. అంత గొప్ప వైభవం నమ్మాళ్వార్ వైభవం. ఆ నమ్మాళ్వార్ ప్రబంధంలో మనం అర్థ పంచకం గురించి తెలుసుకోవాలి, అది ఈజీగా తెలుసుకోవాలి అని అంత అందంగా అద్భుతంగా సులభంగా మనకి ఇచ్చారు. ఆ అర్థపంచకం అంటే ఏమి, ఏమేమి అర్థపంచకంలో ఉంది అని తెలుసుకోవాలి. ఆ అర్థపంచకం అంటే చూడండి ఏమేమి ఉంది అర్థపంచకంలో చూస్తే భగవంతుని స్వభావం, ఏమి స్వభావంలో ఉన్నారు భగవంతుడు, భగవంతుడు తెలుసుకోవాలి. మనం ఏమి అయిపోయాం ఈ లోకంలో పుట్టేసి భగవంతుడు తెలుసుకోలేదు, మనకి తెలుసుకోలేదు, మనం ఎవరు అది కూడా తెలియలేదు. ఆత్మ స్వభావం ఏమి, నేను ఆత్మ ఈ శరీరం కాదు, ఆత్మ స్వభావం ఏమి తెలుసుకోలేదు, మర్చిపోయాం. మర్చిపోయిన తరువాత మర్చిపోయాము కూడా గుర్తులేదు మనకు. ఆత్మ ఏమి పురుషార్థం చెయ్యాలి, ఆత్మ పొందిన ప్రయోజనం ఏమి, ఆత్మ పొందే ప్రయోజనం ఏమి తెలుసుకోవాలి. తర్వాత ఆ ప్రయోజనం పొందడానికి మార్గాలు ఏమేమి ఉంది, ఏమేమి మార్గాలు ఆ ప్రయోజనం పొందొచ్చు అని తెలుసుకోవాలి. అది తెలుసుకొని చాలు చాలు కాదు, ప్రయోజనం ఎప్పుడు మనం పొందడానికి పోతామో అప్పుడు అడ్డంకులు వచ్చాయి, అడ్డంకులు వస్తుంది. ఆ అడ్డంకులు ఏమేమి అని అది కూడా తెలుసుకోవాలి. అదే అర్థపంచకం అంటాం. అర్థపంచకం నమ్మాళ్వార్ ప్రబంధం తిరువాయిమొళిలో చాలా ఉంది. అదే పెద్దవాడు మనకు చూపించారు, ఏమేమి అర్థపంచకంలో చెప్తుంది అని చూపించారు. చూడండి, అర్థపంచకంలో ఫస్ట్ ఏమి చెప్పారు? భగవంతుడు ఎలా స్వరూపంగా ఉన్నారు అని తెలుసుకోవాలి. ఆ భగవంతుడు ఎలా స్వరూపంగా ఉన్నారని తెలుసుకోకపోతే ఐదు స్వరూపం: పరం, వ్యూహం, విభవం, అంతర్యామి, అవు ఇంకా అర్చ అంట. పరం అంటే ఏమి? ఎంబెరుమాన్ పెరియ విరాటితోటి, శ్రీదేవి భూదేవి నీలాదేవితోటి శ్రీవైకుంఠంలో ఉంటున్నారు. అదే పరం అంటాం. అంత అందంగా, అంత అద్భుతంగా, అంత ఆనందంగా అక్కడ మనం కూడా వెళ్ళిన తరువాత అక్కడ ఆనందమే ఆనందం. అన్ని కైంకర్యాలు చేసుకొని చేసుకొని ఆనందంగా ఉంటాం అక్కడ పరములు, పరం స్వరూపములు. తరువాత అది ఏమి చెప్తామంటే తిరుప్పార్కడల్లో ఎంబెరుమాన్ ఉన్నారు. అదే విభవం అంటాం. విభవం అంటే అవతారాలు, ఏమేమి అవతారాలు తీసుకున్నారో ఎంబెరుమాన్ అదే చెప్తాము. తరువాత చూస్తే పరం అంటే శ్రీ వైకుంఠము. తిరుప్పార్కడల్లో ఎలా ఉన్నారో ఎంబెరుమాన్ శ్రీదేవితోటి, భూదేవితోటి, లక్ష్మీతోటి అనంత శయనములు ఆ ఆదిశేషన్ మీద ఉన్నారు కదా, అది ఏం చెప్తాం? వ్యూహం. విభవం అంటే ఎంబెరుమాన్ రాముడుగా కృష్ణుడుగా ఇక్కడ పుట్టేసి మన కోసం వచ్చేసి అన్ని చేస్తున్నారు కదా, అదే విభవం అంటాం. తర్వాత అంతర్యామి. చూడండి, అన్ని ఎక్కడెక్కడ చూస్తే ఎంబెరుమాన్ ఉన్నారు. మా లోపల నేమేమి ఆత్మ, ఆత్మాకు ఆత్మాగా ఉన్నారు. ఈ శరీరంలో కూడా ఉన్నారు ఎంబెరుమాన్. చూస్తున్నాం చూడండి, అక్కడ ప్రహ్లాద చరిత్రం మనకు తెలుసు. ప్రహ్లాదుడు దృఢంగా ఏం చెప్పారు? ఇక్కడ ఉంటారు, ఎక్కడ ఎక్కడ చూస్తే అక్కడ ఎంబెరుమాన్ ఉంటారు దృఢంగా నమ్మారు. అంత దృఢం మన దగ్గర ఉందా అని చూడాలి. తర్వాత అర్చ అంటాం. ఎంబెరుమానుడి స్వరూపం అర్చాలు ఉంది. ఎక్కడ చూస్తాం మనం, వెళ్తాం తిరుపతి బాలాజీ వెళ్తాం, తిరుమలలో వెళ్ళి దర్శనం తీసుకుంటాం, కంచికి వస్తాం, వరదలు చూస్తాం, వరదరాజుడు వరం ఇవ్వడానికే ఇక్కడ ఉన్నారు. శ్రీరంగం వెళ్తాం, నంబెరుమాల్ దర్శనం తీసుకుంటాం అని అర్చామూర్తిగా ఈ లోకంలో ఎక్కడ చూస్తే అక్కడ ఉంటున్నారు ఎంబెరుమాన్. గుడిలో మాత్రం కాదు, శ్రీమఠంలో వెళ్తే అక్కడ కూడా ఉంటున్నారు. ఇంటిలో చూస్తే ఇంటిలో కూడా, మన ఇంటిలో కూడా అర్చారూపిగా ఉంటారు కదా. ఈ ఐదు నెలలు ఐదు స్వరూపములు ఉంటారు ఎంబెరుమాన్. చూడండి ఎలా అక్కడ వైకుంఠంలో పరంలో పరం స్వరూపంలో ఉన్నారో, అక్కడ ఏమేమి గుణాలు ఉందో, ఏమేమి శక్తి ఉందో, ఏమేమి బలం ఉందో, అలాగే మన ఇంటిలో ఉన్నప్పుడు కూడా అర్చారూపిగా ఉన్నప్పుడు కూడా అదా అలా శక్తితోటి అలా గుణాలతోటి ఉంటున్నారు. మనం ఏమి అనుకుంటాం, వైకుంఠంలో ఉంటే ఆ లేకపోతే రాముడుగా కృష్ణుడుగా పుట్టిన సమయంలో వాళ్ళు పరాక్రమంతో ఉంటారు, మన ఇంటిలో ఏమి ఏం చేయలేదు అని అనుకుంటాం. అలా అనుకోకూడదు.
ఎంబెరుమాన్ అలా ఐదు స్వరూపంలో అలాగే ఉంటున్నాడు. అదే నమ్మాళ్వార్ మనకు బాగా తెలియబెడతారు. తిరువాయ్మొళిలో ఒక్కొక్క పది పత్తు అంటారు. పత్తు అంటే టెన్, పది. తర్వాత అది పది పది అలాగా పాసురం ఉంది, ఏమి అయిపోద్ది? వేయి అయిపోద్ది. ఆ పదిగం అంటారు. తర్వాత పదిగం అంటే పది పాసురాలు. అది ఎక్కడెక్కడ ఈ ఎంబెరుమానుடைய స్వరూపం మనకు తెలియపెడతారు నమ్మాళ్వారంటే ఉయర్వర ఉయర్నలం పదిగములు, తిన్నన్ వీడు పదిగములు, అనేవదు అరవణమేల్ ఒన్నుం దేవున్ ములగుముయిరం, అలా పదిగములు ఎంబెరుమాన్ ఎలా స్వరూపంగా ఉంటున్నారు అని తెలియపెడతారు నమ్మాళ్వార్. చూడండి, ఒక పాసురంలో అంత అందంగా చెప్తారు ఎంబెరుమాన్ ఎలా ఉన్నారు. కణ్గల్ శివందు, నేత్రం అంటే ఎలా ఉంది, కణ్గల్ శివ శివపుగా ఉంది. పెరియ వాయ్, నోరంటే పెద్దగా ఉంది. శివందు కనిందు ఉల్లే వెண்పలిలగు, ఉల్ల లోపల చూస్తే అంత అందంగా ఉంటుంది. మకర కుండలాలు ఉంటుంది, సుడర్ ముడిగా ఉంటుంది, నాలుగుతో చతుర్భుజాలు ఉంటుంది, సారం ఒన్ సంగు గదై వాల్ అన్నీ పెట్టుకొని ఒకటి ఉన్నారు చూడండి, వాళ్ళే ఎంబెరుమాన్ శ్రీమన్నారాయణుడు అని అంత అద్భుతంగా వర్ణిస్తున్నారు ఎం నమ్మాళ్వార్ మన కోసం ఎంబెరుమానుடைய స్వరూపం గురించి చెప్తారు. తర్వాత మనం తెలుసుకోవాలి ఆత్మస్వరూపం. మనం ఎలా ఉన్నాం, ఏమేమిగా ఉన్నాం అని చూడాలి. మనం చూస్తే ఐదు ఆత్మలు. ఒకటి చూస్తే నిత్యర్ అంటారు. నిత్యర్ అంటే ఎవరు? గరుడాడు ఉన్నారు. తర్వాత చూస్తే అనంత అనంతాళ్వాన్ ఉన్నారు. వాళ్ళందరూ అనంత ఆదిశేషుడు. ఎక్కడ ఉన్నారు? శ్రీవైకుంఠంలో ఎప్పుడు ఉంటారు. వాళ్ళందరూ నిత్యర్ అంటారు, నిత్యంగా అక్కడ ఉంటున్న వాళ్ళు. తర్వాత ముక్తర్ అంటాం. ముక్తర్ అంటే ఎవరంటే ఇక్కడ పుట్టారు, పుట్టిన తరువాత ఎంబెరుమాన్ ఎలా వెళ్ళాలో ఎంబెరుమాన్ తోటి అక్కడ వెళ్ళేసి అన్ని కర్మాలు వదిలేసి శ్రీవైకుంఠం వెళ్ళిన వారు వాళ్ళు ముక్తర్ అంటాం. బత్తర్ అని ఒక ఒకడు ఉన్నారు, ఒక జాతిలో ఉన్నారు. ఎవరంటే వాళ్ళు మనమే అనుకుంటాం. ఎందుకంటే ఈ లోకంలో మనం ఎవరు తెలియలేదు, మనం భగవంతుడు ఎంత సంబంధం తెలియలేదు, పుట్టున్నాం మరణిస్తున్నాం ఇలాగే ఉండిపోయి ఉన్న వాళ్ళు వాళ్ళు ఏమి బద్దర్ అంటారు. తరువాత కేవలర్ అని ఒక జాతి ఉంటుంది. కేవలర్ అంటే ఎవరంటే ఆత్మ అనుభవం, నేనే అన్ని ఆత్మస్వరూపంలో అనుభవం చేస్తున్నారు వాళ్ళు. అది బద్దర్గా కాదు, అంక బద్దర్ బద్దర్ నుంచి చూస్తే ఇంకా కొంచెం ఎక్కువగా ఉంటున్నారు.
ముముక్షువును ఒక జాతి ఉంటుంది. ముముక్షువు ఎవరంటే వైకుంఠం వెళ్ళాలి, మనం అక్కడ వెళ్ళ వెళ్ళిన వెళ్ళిన వెళ్ళ వెళ్ళడానంటే ఏమేమి చెయ్యాలో అది ప్రయోజనం, అన్ని ప్రయత్నం చేస్తున్నవాడు ముముక్షు అంటారు. ముముక్షు వైకుంఠం వెళ్ళాలి, అదే ఒకటే ఒక మాట, వాళ్ళు ఒకటే ఒక చింతన ఉంటుంది. అందుకోసమే అన్ని కార్యాలు ఇక్కడ చేస్తున్న వాడు ముముక్షు అంటారు. ఇలా ఐదు మన ఆత్మస్వరూపం ఉంది. అది కూడా నమ్మాళ్వార్ తిరువాయ్మొళిలో అద్భుతంగా చూపెడతారు. పైலும் சுடரொளி ஏராளம் இறையோனும் కண்கள் சிவந்து పెరియవాయ్ కరుమాణిక మలమేల్ పదిగములు మనకు చూపబెడతారు. తర్వాత అర్థ పంచకములు పురుషార్థం, ఏమి పురుషార్థం చెయ్యాలా అని అని మనకు తెలవాలి. అది ఏమిటి అంటే ధర్మం, అర్థం, కామం, ఆత్మానుభవం, తర్వాత భగవత్ కైంకర్యం. ఏమిటి చూస్తే పురుషార్థం, మనం ఇక్కడ ఆశపెట్టాల ఏమి ధర్మం, ఏమేమి ధర్మం మనకుంది, ఏమి ఏమేమి తవం చెయ్యాలా, ఏమి కర్మం చెయ్యాలా అని అన్ని మనం కర్మం మంచి కోసం చెయ్యాలి, అది ధర్మం అంటారు. ఏమేమి వేదాలు చెప్తుందో అది అన్ని మనం మన కోసం ఏమేమి చెయ్యాలో అది చెయ్యాలి. తర్వాత అర్థం, శాస్త్రం ఎలా చెప్తుందో అలాగా మనం కూడా డబ్బులు సంపాదించవచ్చు. ఆ ఏమి శాస్త్రం అనుకు అను అనుకూలంగా పెట్టుకొని మనం సంపాదించాలి, విరోధంగా సంపాదించకూడదు. తర్వాత కామం, కామం అంటే ఈ లోకంలో ఏమేమి సుఖాలు ఉన్నాయో అది అనుభవం అనుభవించాలి. తర్వాత ఆత్మానుభవం, ఆత్మానుభవం అంటే ఏక ముందు కూడా చూసాము, మనమే నేను ఎవరు ఆత్మ అని అనుభవించాలి. తర్వాత భగవత్ కైంకర్యం, ఇదే పరమ పురుషార్థం అంటారు. ఏమి ఎంబెరుమాన్ వాళ్ళకు కైంకర్యం చేస్తూనే ఉండాలి. ఇదే భగవత్ కైంకర్యం. భగవాన్ కోసం మనం కైంకర్యం చేస్తూ చేస్తూ అక్కడ వెళ్తే కూడా ఏం చేయబోతున్నాం, కైంకర్యమే చేయబోతున్నాం. అది మనం తెలుసుకోవాలి. ఇది అన్ని పురుషార్థం అని చెప్పారు నమ్మాళ్వారు. అక్కడ కూడా చూస్తే తిరువాయ్మొళిలో అంతా ఎమ్మా వీడు తిరమం చిప్పం వడివిల్ కాలమెల్లాం ఉడనాయమన్ని వడివిలా అడిమ చెయ్య వేండునాం నెడుమార్కడిமை செய்வான் పోల్ వేయి మరుతోలిన మరియు అన్ని పదిగాలు ఇది గురించే చెప్తారు. ఇంత తిరువాయ్మొళిలో ఉంది. తరువాత ఏం చూడాలి అంటే మనం ఏ ఏమి అడు తర్వాత ఈ చెయ్యడానికి ఎలా చెయ్యాలి కదా, పురుషార్థం చెయ్యాలంటే ఎవరెవరు విరోధి, విరోధి స్వరూపం ఏమేమి ఉంది అని తెలుసుకోవాలి. అప్పుడు ఏమేమి విరోధి మన దగ్గర ఉంది అని తెలుసుకోవాలి. ఏమేమి విరోధి ఉంది? స్వరూప విరోధి. స్వరూప విరోధి అంటే ఏమి? నేనే శరీరం గురించి ఏం అనుకుంటాం, నేను ఏ శరీరం తప్పుగా అనుకుంటాం. ఏ స్వరూప విరోధి. పరత్వ విరోధి అంటే మనకు శ్రీమన్నారాయణుడు ఒక్కడే, ఏమి పరమాత్మ. మన మన్ని మనం ఎక్కడ ఎక్కడెక్కడో వెళ్తాం, ఆ దైవం ఈ దైవం అక్కడ ఇక్కడ వెళ్తే అది ఎంత పాపం తెలుసా? అదే అరత్వ విరోధి అంటారు. పురుషార్థ విరోధి, భగవత్ కైంకర్యం తప్ప ఏమీలో మనం ఇష్టపడకూడదు, అది పురుషార్థ విరోధి అంటాం. తర్వాత ఉభయ విరోధి, ఏమి ప్రభక్తి ప్రభక్తి చెయ్యాలి, శరణాగతి చెయ్యాలంటే ఎంత చాలా ఈజీగా ఉంటుంది. అది చెయ్య చెయ్య చెయ్యకుండా వేరేమేమో చేస్తాయి, అదే ఉభయ విరోధి అంటాం. తర్వాత ప్రాప్తి విరోధి, ఆత్మ ఏమి ఎంబెరుమాన్ దగ్గర వెళ్ళాలి, ఏం శ్రీవైకుంఠం వెళ్ళాలి, అదే ప్రాప్తి అవ్వాలి. అదే వదిలేసి వేరే ఏమేమో ప్రాప్తి అవ్వాలంటే అదే అపచారం. ఇది అన్ని విరోధి. మనం ఎక్కడ వెళ్ళాలో ఏమి పురుషార్థం చెయ్యాలో అందుకోసం విరోధిగా ఉంటుంది అని మనం తెలుసుకోవాలి. ఇది నమ్మాళ్వార్ తిరువాయ్మొழிలో ఏమి వీడుమెన్నుற்றவும் సొన్నాల్ విరోధం ఇది ఒరునాయకమాయ్ కొండపెండిర్ మక్కలుற்றாరు అన్ని పదిగాళ్ళు ఇది గురించి మనకు తెలియపెడతారు. ఇది అన్ని తెలుసుకుంటాం. ఉపాయం ఏమి ఉపాయం ఉండాలి అది కూడా తెలుసుకోవాలి కదా. ఏమి ఉపాయం అని తెలుసుకోవాలి. అందుకోసమే కర్మయోగం, జ్ఞానయోగం, భక్తి యోగం, ప్రభక్తి, ఆచార్య అభిమానంని మన కోసం ఎంబెరుమాన్ అది అడే ఎంబెరుమాన్ అక్కడ వెళ్ళడానికి ఉపాయం కూడా ఇస్తున్నారు. ఏమేమి ఉపాయంను చూస్తే కర్మయోగం, ఏమి కర్మ చెయ్యాలి మనం? యాగాలు చెయ్యాలి, దానాలు చెయ్యాలి, తపాలు చెయ్యాలి. అది అన్నీ చేసేసి మనకేమి వస్తుంది? జ్ఞానం, ఆత్మజ్ఞానం వస్తుంది. జ్ఞానం వస్తున్న తర్వాత మనం ఏమి కర్మయోగాలు పెట్టుకొని అది జ్ఞానం హృదయంలో ఎంబెరుమాన్ భగవంతుడు ధ్యానం చేస్తున్నాం, అది జ్ఞానం. జ్ఞానం అంటే ఎంబెరుమాన్ ఎవరు, నేనెవరు అని అన్ని జ్ఞానాలు వస్తుంది. తర్వాత అది భక్తి యోగంగా మారుతుంది. భక్తి యోగంగా ఎంబెరుమాన్ తోటి ప్రేమ వస్తుంది, అది భక్తిగా వస్తుంది. తర్వాత ప్రభక్తి చేస్తాం. ప్రభక్తి అంటే శరణాగతి, శరణాగతి చేస్తాం. తర్వాత అదే ఈజీగా ఉంటుంది, చాలా సులభంగా ఉంటున్నది ప్రభక్తియే. తర్వాత ఆచార్య అభిమానం, ఇది అన్నీ మనకు దొరకాలంటే ఆచార్య అభిమానం తప్పకుండా ఉండాలి. ఆచార్యమే అందరూ మనకు అన్ని ఏమి ఏమి ఇస్తున్నారో భగవంతుడు ఇవ్వాలంటే ఆచార్య అభిమానంతో ఆచార్యుడే ఇస్తారు అని మనం తప్పకుండా క్లియర్గా అనుకోవాలి. అదే ఫాలో కూడా చెయ్యాలి అని ఇక్కడ పం అర్థ పంచకంలో మన ఉపాయం గురించి చెప్తున్నారు. ఇక్కడ చూస్తే నమ్మాళ్వార్ నోట్ర నోన్బిలేన్ అని పదిగంలు ఆరా అముదే అడియేనుడలం మానే నోక్కు నల్లి పిరందవారం వలంద అన్ని పదిగాలు ఇది గురించి ఏమేమి ఉపాయాలు గురించి చెప్తున్నారు. ఇలాగా అర్థ పంచకం గురించి నమ్మాళ్వార్ మన కోసం వేదాల్లో ఏమేమి కష్టంగా ఉందో అది అన్ని సులభంగా చేసేసి నమకిచ్చారు కదా, అందుకోసమే అవతారం చేశారు నమ్మాళ్వార్. అద ఇక్కడ ఇచ్చేశారు. మనం తరువాత రేపు ఎలా తిరువళ్ళువర్ అని మనకు తెలుసు, అందరూ ఈ లోకంలో చెప్తారు తిరుక్కురలే పెద్దది, అంత చిన్నంగా చిన్నదిగా ఉంటేసి అన్ని మనకు అన్ని అర్థాలు అన్ని ఏమేమి కావాలో ఈ లైఫ్లో అన్ని ఇస్తుంది అంటారు. తిరువళ్ళువర్ చెప్తారు, నేను ఎక్కడి నుంచి తీసుకున్నాను తెలుసా, అన్ని నమ్మాళ్వారితో దగ్గర నుంచి నేను తీసుకున్నాను చెప్పారు. అది గురించి రేపు అనుభవిస్తాం. శ్రీమతే రామానుజాయ నమః.